అయ్యప్ప మాలలకు సంబంధించిన విషయంలో అయ్యప్పల్ని చూసినా, ఈ డిసెంబర్ నెల వచ్చినా, అయ్యప్ప మాలలు అనే టాపిక్ వచ్చినా మళ్ళీ అయ్యప్ప తర్వాత వెంటనే గుర్తొచ్చే పేరు బైరి నరేష్.
అసలు అయ్యప్ప స్వాములతో బైరి నరేష్కు
హైలైట్ కావాలనే ఆలోచన లేకపోతే ఆ దేవుళ్ళను అంత
అసలు అయ్యప్ప స్వాములతో బైరి నరేష్కు వెంట్రుకంత
బైరి నరేష్ అనే పేరును మొత్తానికే ఈయన హీరో అని చెప్పేసి చెప్పాడని పరిస్థితిలో తీసుకెళ్ళాను.
మాలలో ఉన్న వారందరినీ రెచ్చగొట్టి లేదా అయ్యప్ప స్వామి మాలలో ఉన్న వాళ్ళలో కూడా
ఆ ఎపిసోడ్లో మాదిరిగా ఇచ్చినటువంటి బైరి నరేష్ ఇప్పుడు ఎందుకు తెలియదు మరి? అంటే భయపడా లేకపోతే
ఒక్క ఓవర్ నైట్లో నన్ను బాగా పాపులర్ ఉన్న పర్సన్ని చేయాలనేది
సొమ్ము చేసుకోలేదు మాట్లాడటం పడితే 2 ఏళ్ళ నుండి కనబడతలేరు కదా, అంటే భయపడి కనబడతలేరా లేదంటే భయపెట్టితే భయపడి ఆగిపోయారా?
అది మీలాంటి మీడియా ఛానళ్ళ వాళ్ళకి, పచ్చ కామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపించినట్టుగా. అది
మీలాంటి ఆలోచనలు, సంఘ నిర్మాణము, ఫీల్డ్ వర్క్ అని అంటే కేవలం హిందువుల్ని విమర్శించే వాళ్ళు, హిందువుల మీద విషయం చిమ్మే వాళ్ళని కలుసుకుంటూ పోవడమేనా?
ఆఫ్టర్ ఆల్ 2 years క్రితం జరిగిన 2 రోజుల 4 నిమిషాల వీడియోని పట్టుకొని నన్ను జస్టిఫై చేసే అర్హత నీకు కానీ మీలాంటి ఛానళ్ళకు కానీ లేదు, గుర్తుపెట్టుకో.
ఆ ఎపిసోడ్లో మాదిరిగా ఇచ్చినటువంటి బైరి నరేష్ ఇప్పుడు ఎందుకు తెలియదు మరి?
దాన్ని పట్టుకొని బెగ్గర్లాగా మారి అన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూ చేయొచ్చు కదా, పోయి దాక్కోలే కదా.
బైరి నరేష్ అని అంటే చాలామంది ఏం చేస్తారు అంటే నాస్తికత్వం అనగానే హిందూ దేవుళ్ళని తిట్టడమే, ఆ మూఢనమ్మకాలకు సంబంధించిన విషయంలో ఎప్పుడూ మాట్లాడకుండా కేవలం హిందుత్వం మీద విషయం చిమ్మడమే.
తప్పుడు ప్రచారం చేసేటువంటి పిచ్చి వేషాలు వేసే వెధవలకి చెబుతున్నాను, మార్గమైన పదము
మీ వీడియోలో అన్నీ అవే కనబడుతున్నాయి కదా మరి.
అది స్టూపిడ్ స్కౌండ్రల్ రాస్కెల్స్.
ఈ మధ్యకాలంలో మీరు మీ వేషము ఇవన్నీ చూస్తే సైకో నరేష్గా,
మీలాంటి పనికి మాలిన జర్నలిస్టులు
దేవుడు అంటే ఒక నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకాల మీద దెబ్బతీయడం కోసం ఆలయాల మీద
ఎవడు పెట్టాడు ఈ పరమ పనికి మాలిన సంస్కృతి సాంప్రదాయము? ఎంత ధైర్యం నీకు ఈ మాట మాట్లాడడానికి?
అంటే మీలాంటి రెచ్చగొట్టోళ్ళ మాటలు వినే వాళ్ళ
యూజ్లెస్, ఇలాంటి యూజ్లెస్ నాన్ సెన్స్ నీకు.
క్రిస్టియన్లో ముస్లింలో
హలో మిస్టర్ రాకేష్, మరొక్కసారి నీకు మెదడు ఏంటి ఈ పనికి మాలిన మతాలు, వాళ్ళు ఎలా మనుషులు అవుతారు? రేవంత్ రెడ్డి గారి పాలన బాగలేదు, గత 10 ఏళ్ల పాలన బాగుంది. ప్రభుత్వాల ముఖం మీద
ఈ మధ్య కాలంలో ఒక పాట వచ్చింది మీ మీద, బైరి అంటే విజ్ఞానపు దారి.
భైరి అంటే విజ్ఞానపు దారి, భైరి అంటే శాస్త్రీయపు ప్రేరి, భైరి.
ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, నీ ఎంబటుంటాయి అన్నా.
నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు, ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు. ఇదే.
రాజేష్ రింజలతో మీరు సరిగ్గా కనబడతలేరు, ఏమైనా గొడవలు అయినాయా?
ఆయనకు నాకు బాగా వెళ్ళయింది. పొల్లు పొల్లు కొట్టుకున్నాం, తలకాయలు వలగొట్టుకున్నాం.
ఒక్క మాటతో.